ప్రజల ప్రాణాలకు ప్రమాదకరంగా మారిన క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని డిమాండ్ చేస్తూ క్వారీ యజమానుల అధికారుల తీరుకు నిర్లక్ష్యానికి నిరసనగా రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు మంగళవారం ఉదయం నిరసన దీక్ష చేపట్టారు. శానిటోరియం ఎదురుగా ఉన్న రోడ్డులో సున్నంబట్టి లేఅవుట్ వద్ద ఉదయం 10 గంటలకు జాతీయ జెండా పట్టుకుని కొండబాబు దీక్ష ప్రారంభించారు. స్థానిక ప్రజలు, సింహాచల్ నగర్లో నివసించే హిజ్రాలు తరలివచ్చి కొండబాబు దీక్షకు మద్దతు ప్రకటించారు. క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని, గోతుల్లో నీరు తోడేందుకు డ్రైనేజ్ పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలని, ఇటీవల క్వారీ గోతుల్లో పడి గాయపడిన శివకోటి బుజ్జిబాబు కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని ప్లకార్డులు ప్రదర్శించారు. శాంతియుతంగా జరిగిన నిరసన దీక్షకు అన్ని వర్గాల ప్రజల నుండి సంపూర్ణ మద్దతు లభించింది. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ మైన్స్ చట్టం ప్రకారం తవ్విన క్వారీ గోతులను యజమానులు పూడిపించాలని, కానీ పూడ్చకపోవడం వల్ల గోతులో పిల్లలు పెద్దలు పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సిన మైన్స్ అధికారులు చిన్న చిన్న కేసులు పెట్టి ఊరుకుంటున్నారని మండిపడ్డారు. యజమానులకు మానవత్వం చీము నెత్తురు ఉంటే కోర్టు ఆదేశాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. క్వారీ యజమానులకు అధికారులు అమ్ముడుపోతున్నారని కొండబాబు ఆరోపించారు. ఈ గోతులో పడి సుమారు 20 మంది చనిపోయారని, వారం క్రితం గోతులో పడిన శివకోటి బుజ్జిబాబు మాత్రమే బతికి బయటపడ్డారని, గాయపడిన అతడి కుటుంబానికి ఇంతవరకు క్వారీ యజమాని ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలేదని, కనీసం పరామర్శకు రాలేదని మండిపడ్డారు. శివకోటి బుజ్జిబాబు కుటుంబానికి న్యాయం చేయకపోతే ఈసారి బాధిత కుటుంబాలతో సహా ఆ యజమాని ఇంటి ముందు ధర్నా చేస్తామని కొండబాబు హెచ్చరించారు. క్వారీ గోతుల్లో నీరు ఈ ప్రాంతంలో 100 అడుగుల రోడ్డు వేయాలని, క్వారీ గోతులు పూడ్చాలని, వీటిని ప్రభుత్వ స్వాధీనం చేసుకోవాలని, సెప్టిక్ లెట్రిన్లలో తోడిన నీటిని వ్యర్థాలను ఇక్కడ వేయరాదని, ఇక్కడ కాలుష్యానికి కారణమవుతున్న క్లస్టర్లను మూసివేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద కోర్టులో కేసు వేస్తామని హెచ్చరించారు. సమస్యను ఎంపీ మార్గాని భరత్రాం దృష్టికి తీసుకువెళ్లామని, ఆయన పరిష్కారం చూపిస్తారని నమ్మకం ఉందన్నారు. సింహాచల్ నగర్కు చెందిన హిజ్రా సోని మాట్లాడుతూ ఇక్కడ కాలుష్యం వల్ల దుర్వాసన వస్తుందని, తమ ఇళ్లలో భోజన పదార్థాల మీద ఈగలు వాలడంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. లక్ష్మి అనే మహిళ మాట్లాడుతూ క్వారీ గోతుల నుంచి ప్రజలకు రక్షణ కల్పించాలని, ఇక్కడ చెత్త వేయకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో శ్రీ సత్య రాజరాజేశ్వరి లేఅవుట్ కమిటీ అధ్యక్షుడు కేవీబీ సత్యనారాయణ, కార్యదర్శులు టి బాబురావు, are Nagendra Babu, ఉపాధ్యక్షుడు జె లక్ష్మీనారాయణ, కోశాధికారి జి చంద్రశేఖర్, సభ్యులు K Venkateswararao, K Veerraju, S Lakshmi, K Devi, D Abitha, T Vijayalakshmi, J Madhuri, బాధితుడు శివకోటి బుజ్జిబాబు, భార్య దుర్గా, తల్లి నాగరత్నం, తండ్రి సూర్యనారాయణ, హిజ్రాలు సోని, పిట్టలక్ష్మి, హాసిని, మిద్దె జ్యోతి, మాలశ్రీ దేవి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఏంటంటే దెబ్బతిన్న వ్యక్తి బండితో పాటు 70 అడుగులు లోపలికి పోయాడు కాబట్టి వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి. రెండోది, ఆ 100 అడుగుల రోడ్డు ఏదైతే ఉందో అది పూడ్పించి 100 అడుగుల రోడ్డు మాకు చూపించాలి ఇక్కడ. రెండోది, ఆ క్వారీ గోతులో ఉన్న నీరు బయట తోడాలి. ఆ నీరు బయట తోడిన తర్వాత ఆ ఉన్న క్వారీలు వాళ్ళు పూడ్చుకోవాలి. లేదా అలా పూడ్చలేదు అనుకోండి, క్వారీలు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమనండి. గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే గవర్నమెంటే పూడుస్తుంది. మేము ఆ డిమాండ్ వేరేగా ఉంటుంది.